33 కోట్ల కుటుంబాల నుంచి ప్రతి వ్యక్తి కూడా బోర్డర్కి వెళ్ళి బుద్ధి తెలుసుకుని ట్రైనింగ్ తీసుకుని వస్తాడు. 2 రోజులు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు మీరు. అక్కడ 4 నెలలు 4 సంవత్సరాలు ఆ బోర్డర్ని కాసుకుంటూ దేశపు విలువలు తెలుసుకుంటూ, కుటుంబ విలువలు తెలుసుకుంటూ, భార్య భర్తల యొక్క ప్రేమానురాగాలు తెలుసుకుంటూ, పిల్లల్ని ఎలా చూడాలో తెలుసుకుంటూ, తన దేశాన్ని ఎలా కాపాడాలో తెలుసుకుంటూ, తను ఏ విధంగా ఉన్నత స్థితికి రావాలో నేర్చుకుంటూ 4 సంవత్సరాలు బడిలో ఉండి వస్తాడట. హలో, విన్నారా? This is very crucial point. నీకు ట్రైనింగ్ లేకుండా, నీ బుర్రకు పదును లేకుండా, నీ మనసుకి శాంతి లేకుండా, నీకు పౌరుషానికి కావాల్సినటువంటి ఐడియాస్ లేకుండా ఎదిగే అంటే ఎదిగేస్తారా? చదివే అంటే చదివేస్తున్నారు కానీ రోడ్లంటే తిరుగుతూ ఉన్నారు. వాడికి ఏం తక్కువ అని అంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. ఏంటది? వాడికి దేశభక్తి లేదు, కుటుంబ భక్తి లేదు, ఊరు భక్తి అసలే లేదు, జిల్లా భక్తి లేదు, రాష్ట్ర భక్తి లేదు. నేను పరిపాలిస్తాను, నేను పరిపాలిస్తాను అంటాడు. ఇలా పరిపాలించే వాళ్ళు ఏం చేయాలంటే బోర్డర్కి పంపించాలి. ఎక్కడ పంపించాలి? బోర్డర్కి పంపించి అక్కడ అన్ని నేర్చుకుని వచ్చిన తర్వాత అప్పుడు అమెరికాలో వాడు ఏం చేయాలో అప్పుడు నేర్పుతారనమాట. అప్పుడు ఇస్తారు ఫ్రీగా ఏదైనా సరే. అది మనం చేస్తున్నామా? సరే, మనకు బోర్డర్కి వెళ్ళే అవకాశం లేదు. ఆలోచించే వాళ్ళు గట్టిగా చెప్పకూడదమ్మా. Right, thank you very much. అందుకనే కేర్ఫుల్ అని చెప్తా. రైట్, మనకి బోర్డర్కి పంపించట్లేదు సార్, మమ్మల్ని ఎలా బోర్డర్కి పంపిస్తారంటే ఇదే బోర్డర్. ఏం బోర్డర్ ఇది? 2 days border. Next విజయవాడలో 3 days border పెడతాం, 3 days. అలాగే 4 days కూడా 3 days ఉంటుంది బూట్ క్యాంప్. దానికి అటెండ్ అయినటువంటి ప్రతి వ్యక్తి కూడా అలా అమెరికా లాగా ఎలాగైతే అన్ని నేర్చుకుంటారో బోర్డర్కి వెళ్ళి అలా నేర్చుకుంటారు. అలా బోర్డర్కి వెళ్ళి నేర్చుకోకపోతే వాడు అంతటి వాడు అయి ఉండేవాడు కాదు, ప్రపంచాన్ని ఏలేవాడు అయి ఉండేవాడు కాదు. విన్నారా? సో ఏంటంటే మనం ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. అంత మాత్రమే కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ప్రతి వస్తువు కూడా కంపెనీ తయారవుతుంది, కస్టమర్కి చేరుతుంది. మధ్యలో మహేష్ బాబు లేడు, కత్రినా కైఫ్ లేదు, కాజోల్ లేదు, ఎన్టీ రామారావు అసలే లేడు. వాడి కంపెనీ వస్తువు ఇంటికి చేరడమే. దళాలకు అసలే చోటు లేదు, దొంగలకు అసలే చోటు లేదు, సిండికేటర్స్కి అసలే చోటు లేదు. అర్థమైందా? క్లోజింగ్ లోకి వస్తున్నాను. ప్రతి వస్తువు తయారవుతుంది, కంపెనీలో చేరుతుంది. ఇది గమనించినటువంటి మన్మోహన్ సింగ్ సార్ 1996లోని ఈ ప్రణాళిక తీసుకొచ్చి మనకి ఇచ్చారు. కానీ ట్రైనింగ్ చేయలేదు మనం, దానికి నాలెడ్జ్ లేదు మనం, ఎలా పడితే అలా జాయిన్ అయిపోవడం, ఫెయిల్ అయిపోయి నేను జీవితంలో ఎలాంటి నెట్వర్క్ చేయనని ముద్రేసుకోవడం. అందులో నేను ఒకడిని. అర్థమైందా? దీన్నే Modi sir and Ramvilas Paswan sir ఈ మధ్యలో ఏమైందనంటే తెలియక వాళ్ళ కేసుల్లో చిక్కుపడిపోయారు, తెలియక చాలా బాధలు అనుభవిస్తున్నారు. నాకే ఫోన్ చేస్తారు చాలా మంది, సార్ మేము చెయ్యొచ్చా, ఏం చేయొచ్చు, నేను టీచర్ సార్. చంద్ర గారు ఉన్నారా? చంద్ర గారు ఉన్నారా? ఉన్నారా? ఆయనే మహాలక్ష్మి గారు, కనక మహాలక్ష్మి గారు రాలేదు, వాళ్ళిద్దరు క్రౌన్ డైరెక్టర్. వాడు ఫోన్ చేసి అడుగుతారు, సార్ మేము టీచర్స్ సార్, సార్ మీరు డిపార్ట్మెంట్ చేస్తారు, చేయొచ్చా సార్? ఒకవేళ ఆ డౌట్ ఉన్న వాడు ప్లీజ్ రైజ్ your hands.
పెద్ద పర్లేదు, డౌట్ లేదులేండి. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత ఇప్పుడు అసలు డౌటే లేదా? చాలా మంది అడిగారు నన్ను కింద, సార్ మేము అలా చేయొచ్చు సార్, ఇలా చేయొచ్చు సార్. డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారా లేదా? ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చేతులు ఎత్తండి sir. All departments raise your hands. Department peoples లేరా? ఇలా అంటే ఏంటి? What is the meaning? Yes అంటే మీకు చెప్తున్నా నేను. ఇప్పుడు నా టీంలో ఒక 300 నుంచి 400 మంది అందరూ పోలీసులు ఉన్నారు. వెయిట్ వెయిట్ చప్పట్లు. అర్థమేంటో తెలుసా? అర్థమేంటో తెలుసా? ఓన్లీ భరోసా నేనే భరోసా వాడికి. కారణం ఏంటో తెలుసా? ఒక డిపార్ట్మెంట్ పర్సనే ఆ విధంగా ఉన్నారంటే మేమందరం ఉంటామని చెప్పేసి 400, 300 నుంచి 400 మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కార్లు తీసుకున్నారు. ఎంతమంది కార్లు తీసుకున్నారు? 16 మంది కార్లు తీసుకున్నారు. 1 lakh income 16 మంది దాటేశారు. ఇలా చూసుకుంటూ పోతే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక భరోసా అయిపోయాను నేను. ఎవరో ఒకరు ముందు లేకపోతే ఎట్లా? సో ఏంటంటే అందరూ చేయొచ్చు, అందరూ దీనికి అవకాశం ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నాము, ఏం చేస్తున్నాం అని అంటే ఈ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాడికి స్వస్తి చెప్తున్నాం అంతే తప్ప ఇంకేమీ లేదు. అక్కడ 30% తయారవుతుంది, ఇక్కడ 100% కొనేసేసి మనం ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకెళ్ళిపోతున్నాం వీళ్ళందరినీ కూడా. ఎవరిని ఇలా చూసుకుంటారనమాట. ఏ రోజు ప్రతిరోజు సెల్ పాయింట్ సెల్ చూసుకుని, అరే నిన్న 3 కోట్లు వచ్చింది, ఇవాళ 4, ఇవాళ 2 కోట్లు వచ్చింది, అది బాబు సొమ్మా? ఇదంతా ఎవరి సొమ్ము? నాది. ఎస్ నాది. ఈ డబ్బంతా వాడు అలా వెళ్ళిపోతుంది అనమాట. ఈ రోజున అమెరికా కనిపెట్టి దళారీ సిస్టమ్ ని తీసి పాడేసేసి ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ ని అమలు చేసి ఆ 33 కోట్ల మంది డైరెక్ట్ సెల్లింగ్, ఎవరు వస్తువులు అమ్మేసుకుంటేనే దేశం అభివృద్ధి అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ ఉంటారు నాకు తెలుసు. వస్తువు అంటే ఏంటి అని అంటే ఇప్పుడు మీరు కూర్చున్న కుర్చీ వస్తువే, నేను పట్టుకున్న మైక్ వస్తువే, నువ్వు ధరించినటువంటి బట్టల వస్తువులు, అన్ని కూడా వస్తువులే. వీటి నుండి గవర్నమెంట్ కి టీడీఎస్ వెళ్ళాలి, వీటి నుండి గవర్నమెంట్ కి టీడీఎస్ వెళ్ళాలి. కాబట్టి అలా టీడీఎస్ వెళ్లకుండా మధ్యవర్తులు దళాలు తీసేసుకోవడంతో నా దేశం ఎంతవరకు అతలాకుతలం అయిపోయింది. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది. Good morning Vestige, good morning Vestige, good morning Vestige, good morning Vestige.